గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణ రైతుల ఫోన్లకు ట్రింగ్ ట్రింగ్ మెసేజ్లు వస్తున్నాయి. అవి చూడగానే వారి కళ్ళలో ఆనందం కలుగుతుంది. యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా నిధులను విడుదల చేసింది తెలంగాణ సర్కార్. ఇప్పటికే 5 ఎకరాల లోపు రైతులకు నిధులు విడుదల కాగా, తాజాగా 5 ఎకరాలు పైబడిన రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అవుతున్నాయి. ఈ మేరకు సోమవారం 7 ఎకరాలున్న రైతుల అకౌంట్లలో డబ్బులు జమైనట్టు ఫోన్లకు మెసేజ్లు వచ్చాయి. బుధవారం లోపు 6.65 లక్షల మంది రైతులకు 2,423 కోట్ల నిధులు అందుతున్నాయి. గత వానాకాలం సీజన్ లెక్కల ప్రకారం రాష్ట్రంలో 68.99 లక్షల మంది అన్నదాతలు రైతు బంధు సాయం పొందుతున్నారు. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక యాసంగి సీజన్లోనూ అంతే మంది రైతులకు రైతు భరోసా ఇస్తామని పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.52 కోట్ల ఎకరాలకు సంబంధించి 7,625 కోట్లు విడుదల చేయాలని నిర్ణయించింది. లోక్సభ ఎన్నికల వేళ ప్రతిపక్షాలు టార్గెట్ చేస్తున్న అంశాల్లో రైతు భరోసా ఒకటి. రైతు భరోసా నిధులు విడుదల చేయలేదని బీఆర్ఎస్, బీజేపీ పదే పదే విరుచుకుపడుతున్నాయి. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జరిగింది. మే 9వ తేదీలోపు రైతు భరోసా నిధులు విడుదల చేయకపోతే సీఎం ముక్కు నేలకు రాస్తానంటూ CM Revanth Reddy ఛాలెంజ్ చేశారు. నిధులు విడుదలైతే కేసీఆర్ ముక్కు నేలకు రాయాలంటూ సవాల్ విసిరారు. ఈ క్రమంలోనే ఈసీ అనుమతి లభించడంతో రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ఎన్నికల వేళ రైతు భరోసా నిధుల విడుదల కాంగ్రెస్ ప్రభుత్వానికి కీలకంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.